నమస్కారం ప్రేక్షకులకి అమృతధార కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మా అమృతధార ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే మనందరికీ గుర్తొచ్చేది భోగి మంటలు, అల్లరి చేసే అమ్మాయిలు, గాలిపటాల్ని ఎగరేసి ఆనందించే చిన్నపిల్లలు, అందమైన ముగ్గులు, అందులో గొబ్బెమ్మలు, వీటన్నిటితో పాటు సకుటుంబ సపరివార సమేతంగా అందరూ సంతోషంగా ఉండాలని ఆడవాళ్ళు చేసే పూజలు, ఎలాంటి లోటుపాట్లు లేకుండా అందరూ ఆనందంతో ఉండాలని కోరుకునే మగవాళ్ళు, వీటన్నిటితో పాటు ఎంతో అందంగా రాగాలను ఆలపించి వినిపించే హరిదాసులు, ఇవన్నీ మనకు గుర్తొస్తూనే ఉంటాయి. మరి ఎంతో ఆనందంగా సంతోషంగా జరుపుకునే ఈ సంక్రాంతి పండుగ గురించి మనకి తెలియని ఎన్నో రహస్యాల్ని మనతో షేర్ చేసుకోవడానికి, మనకి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు బీకే శాంతకృష్ణబాయి. నమస్కారం.
నమస్తే.
మీకు మా స్టూడియో తరపు నుంచి, అలాగే మా తరపు నుంచి, ప్రత్యేకంగా మా అమృతధార ప్రేక్షకుల తరపు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు మరియు ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you. ఈరోజు సంక్రాంతి పర్వదినం గురించి ఎన్నో విషయాల్ని తెలియచేయబోయే బీకే శాంతకృష్ణబాయి గురించి మనందరికీ తెలుసు. 31 సంవత్సరాలుగా ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో రాజయోగాన్ని అభ్యసిస్తూ 25 సంవత్సరాలుగా సంపూర్ణంగా పరమాత్మకు వారి జీవితాన్ని అంకితం చేసి తనువు మనసు ధనంతో సేవ చేస్తూ వారి లైఫ్ని పరమాత్మకి డెడికేట్ చేసి ఎంతో మందికి ఎగ్జాంపుల్గా నిలవడం వారిలో ఉన్న విశేషం. ఇంతేకాకుండా భగవంతునికి వారి జీవితాన్ని అర్పించడానికి ముందు ఎన్నో స్వచ్ఛంద సేవా సంస్థల్లో వారు పాలుపంచుకోవడం ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం.
అంతేకాకుండా ప్రజెంట్ వారు ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి హెడ్ క్వార్టర్స్ అయినటువంటి మౌంట్ ఆబు రాజస్థాన్ పాండవ్ భవన్లో diet and dine for foreigners and Indians దాన్ని సంభాలిస్తూ, అలాగే ఎంతోమంది వారి జీవితాన్ని పరమాత్మ సేవకి అర్పించినటువంటి టీచర్స్ అండ్ బ్రదర్స్ వీళ్ళందరి గురించి వాళ్ళ ఐడెంటిటీ కార్డ్స్ ప్రిపేర్ చేస్తూ, వాళ్ళ ఐడెంటిటీతో పాటు వాళ్ళు ఉన్నటువంటి సెంటర్స్ యొక్క సర్టిఫికేట్స్ని కూడా సంభాలిస్తూ ప్రజెంట్ వారి జీవితాన్ని ఎంతో ఆనందంగా సాగిస్తున్నటువంటి బీకే శాంతకృష్ణబాయితో మనం ఎన్నో విషయాలను అడిగి తెలుసుకుందాం. సంక్రాంతి అనగానే మీకు మాకు అందరికీ గుర్తొచ్చేది మా ప్రేక్షకులకు ఆల్రెడీ నేను చెప్పేశాను. అయితే ఈరోజు మేము మీ నుంచి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మా ప్రేక్షకులందరూ ఎంతో ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ఆ విషయాలు ఏంటి అంటే, అసలు సంక్రాంతి రోజున మనం భోగి మంటలతో మొదలు పెడతాం. అంటే భోగి మంటలు అనగానే మనందరికీ ఏమేం పాత వస్తువులు ఉన్నాయో అవన్నీ తీసుకెళ్ళి ఆ మంటల్లో వేసేయాలి అని చెప్తూ ఉంటారు. అసలు దాని యొక్క యథార్థ రహస్యం, ఆధ్యాత్మిక రహస్యం ఏమై ఉంటుంది?
పండుగలు సర్వే సాధారణంగా అందరూ నడుపుకోవడంలో ఆ రోజు వారు ఏదైతే అంతవరకు చేశారో దాన్ని పాపమే అనుకోండి, బాధలే అనుకోండి, దుఃఖాలే అనుకోండి, ఇచ్చి తీసుకోవడాల్లో ఏదైనా జరిగిండేటువంటిది ఉంటుంది. కానీ అదంతా ఒక పెద్ద స్టాక్ అయిపోతుందన్నమాట. గతము భూతకాలాన్ని భూతంగా చెప్పుకుంటారు, పాస్ట్ టెన్స్ని. కానీ ఈ భూతాన్ని ఎలా సమాప్తి చేసుకోవాలంటే మనం మంచి విషయాలను ఎక్కువగా గుర్తుపెట్టుకోవాలని ఆశిస్తాము, కానీ ఎక్కువగా చింతన చేస్తుండేది పాతదే. మరి దీన్ని ఎప్పుడు సమాప్తి చేస్తామో అప్పుడు కొత్తది ప్రారంభమవుతుంది. పాత జీవితానికి సమాప్తి. మరే ఇంతవరకు వాళ్ళ జీవితకాలంలో ఏదే చేసినప్పటికీ దాన్నే గుర్తుపెట్టుకొని బాధపడే బదులు ప్రజెంట్ని భగవంతుడిచ్చిండేటువంటి ఒక ప్రజెంటేషన్ గిఫ్ట్గా తీసుకోవాలంటే పాతదాన్ని సమాప్తి చేయాలి.
అంటే ఏంటంటారు?
పాత పాపకర్మలు కానీ, స్వభావాలు కానీ, సంస్కారాలు కానీ.
ఓకే, పాత విషయాలు, మనల్ని బాధ పెట్టిన విషయాలు. ఓకే,
కాబట్టి ఈ జన్మలో చేసినటువంటివి, తెలిసినటువంటివి వెనక జన్మలో గుర్తురాదు పూర్తిగా.
అవును.
మరి ఈ జన్మలో మనకు తెలిసినటువంటిది, మనం ఇతరులని పీడించిండేది, బాధించిండేది, మన నుంచి తెలిసి చేసిన తప్పులు, తెలియక చేసిన తప్పులు లేదు నేరాలు, మరి ఇలాంటివన్నిటినీ ఏవైతే ఉందో దాన్ని ఆ రోజు ఒక బిందువు పెట్టేయాలని, ఫుల్ స్టాప్.
ఓకే ఓకే
పాస్ట్కో పాస్ట్, భగవంతుడు చెప్పే మహావాక్యాలు బీతికో బింది, జరిగిపోయిన దానికి చుక్క పెట్టేసండి.
ఓకే
దాన్నే ఏం చేస్తున్నారు, ఆ రోజు భోగి మంటల్లో అవన్నీ వేసేస్తారు పాతవి. అంటే ఈ విధంగా ఇల్లు కూడాను శుభ్రం అవుతుంది, ఆ విధంగాను మనస్సు కూడాను శుభ్రం అవుతుంది.
ఓకే
ఆత్మలో ఎప్పుడైతే పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించాలా, మన యొక్క యథార్థ ధర్మంలోనికి వెళ్ళాలంటే ఉన్నటువంటి బలహీనతల్ని సమాప్తి చేసే గుర్తుగా ఈ భోగి మంటలు అనే ఆనవాయితీని పెట్టడం జరిగిందనమాట.
సూపర్.
ఈ సంక్రాంతిని చాలామంది పొంగల్ అంటారు, మనం సంక్రాంతిగా సెలబ్రేట్ చేసుకుంటాం. అయితే మాకు తెలిసినంత వరకు ఈ సంక్రాంతిని ఫెస్టివల్ ఆఫ్ గాడ్ సన్ అని కూడా అంటారు. అంటే సూర్య భగవంతుని యొక్క ఫెస్టివల్గా కూడా పూజిస్తూ ఉంటారు. అండ్ ఈ రోజునే చాలామంది హార్వెస్ట్ ఫెస్ట్ అని కూడా అంటారు. ప్రత్యేకంగా పంట పొలాలను కూడా పూజిస్తూ ఉంటారు. అయితే ఈ సూర్య భగవంతుణ్ణి పూజించడానికి గల రీజన్ ఏంటి? అండ్ ఈ రోజే ప్రత్యేకంగా పంట పొలాల్ని ఎందుకు పూజిస్తారు?
దీన్ని పూర్తిగా మకర సంక్రాంతి అంటారనమాట. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తారు. మకర రాశిలోకి వెళ్ళడము అంటే ఈ దక్షిణంలోకి వెళ్ళినటువంటి, అంటే చలికాలము, ఎండాకాలము. చలిలో దక్షిణంలో ఉంటాడు సూర్యుడు, మరి ఎండాకాలంలో ఉత్తరం వైపుకు వస్తారనమాట.
ఓకే.
ఎప్పుడైతే సూర్యుడు ఉత్తరం వైపుకు రావడము అంటే ఆ వాతావరణాన్ని అంతా మార్చేస్తాడు. చలిలో ఎన్నో రకాల ఎండేటువంటిది, వర్షం ద్వారా అన్ని క్రిములు కీటకాలు అన్నీ ఇవన్నిటిని నాశనం కావాలంటే వేడి ఉండాలి. మనం ఎన్ని హీటర్స్ ఎన్ని ఇవి వేసేదానికంటే సూర్యుడు ఉన్నప్పుడు ఏవైతే కీటకాలు కానీ బలహీనతలు కానీ ఛార్జింగ్ లేకుండేటువంటిది కానీ ఎనర్జీని రెజ్యునేట్ చేసేది కానీ, అందుకే మకర రాశిలోకి ప్రవేశిస్తారనమాట. సూర్యుడు ఎప్పుడైతే మకర రాశికి సూర్యుడు తిరుగుతున్నాడు, అందుకే sun of festival, sun festival అంటారనమాట.
okay, సూర్యుడి ఫెస్టివల్గా అంటారు. ఓకే.
సూర్యుడు ఎప్పుడైతే మకర రాశిలోకి రావడము అంటే ఇంకంతా రోగాలు కూడాను సమాప్తం అవుతుంది. ఎలాగా చలికాలంలో వర్షాకాలంలో సరిగా నీళ్లు తాగరు, అప్పుడే జలుబులు రకరకాలైనటువంటి రోగాలు అన్నీ కూడాను వచ్చేసి ఉంటుందన్నమాట. మరి ఎప్పుడైతే ఎండలు పెరిగినప్పుడు రోగాలు తక్కువ ఉంటుంది, చలి వర్షంలో రోగాలు కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
అంతే. అవును.
అంటే ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్టు, ఒకటి మెయింటెనెన్స్ డిఫెక్టు.
ఓకే.
ఆ చలికాలంలో మెయింటెనెన్స్ తక్కువ చేసుకుంటారు కొద్దిగా, వర్షాకాలంలో మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది.
ఓకే.
ఎండాకాలంలో అయితే బయటకు తిరుగుతారు, వాకింగ్ చేస్తారు, అన్ని కార్యకలాపాల్లో పాల్గొంటుంటారు, సూర్యకిరణాలు కూడాను బాగా పడుతూ ఉంటుంది.
అవును. అందుకే సూర్యకిరణాలు పడ్డం కూడా మంచిది అంటారు. అవును.
అప్పుడైతే లోపలే ఉంటారన్నమాట. అప్పుడు సూర్యకిరణాలు పడకుండా ఉండే కారణంగా కూడాను రోగాలు వస్తాయి.
ఓకే. అచ్చా.
సరే, మరి ఇప్పుడు ఆరోగ్యపరంగా కూడాను సూర్యరశ్మి అంతే చాలా అవసరం కూడాను ఉంటుంది.
ఓకే.
మరి సూర్యుడిని భగవంతుడిగా ఎందుకు చెప్పడం అంటే సూర్యుడి నుంచి అన్ని రకాలైన ప్రాప్తులు మనకు దొరుకుతాయి అన్నమాట.
ఎన్నో విటమిన్స్ కూడా దొరుకుతాయి అంటారు.
డి విటమిన్ అంటారు, రకరకాలుగా అన్ని రకాలైనటువంటివి మరి ఎక్కడ దొరకదు అది.
ఎగ్జాక్ట్లీ. ఓకే.
మరి ఈ విధంగా మనకి ఏదైతే ప్రాప్తి కలుగుతుందో ఆ రోజు పండుగ చేసుకుంటారు. సూర్యుడు ఇంటికి వచ్చాడంటే ఎంతో ఆనందం కదా, మన వైపుకి వచ్చారని.
ఓకే. ఓకే.
మరి మకర సంక్రమణము ఉత్తరాయణంలోనికి వెళ్ళడము తర్వాత అంటే ఏమి అంటే దీని ఆధ్యాత్మిక రహస్యము, మన యొక్క దుఃఖకాలం అనేటువంటిది ద్వాపర కలియుగాలు సమాప్తి అవుతూ జ్ఞాన సూర్యుడు ఉదయించి మనల్లో జ్ఞానోదయాన్ని కల్పిస్తూ ఈ రాత్రి సమాప్తి అవుతూ పగలు అనేటువంటిది ప్రారంభమవుతుంది.
ఓకే.
పగలు ప్రారంభమవుతుందంటే అప్పుడే చూడండి అప్పుడు ఎలాగుంటుంది ఉల్లాసము, ఉత్సాహము, పనులు, పాటలు అన్నిట్లోనూ బిజ.
ఆనందంగా.
అంటే స్నానం చేయడంలో అయితే ఏముంది, దేవాలయంలో పూజలు చేసుకోవడము, దేవుని ఇంటిని శుభ్రం చేసుకోవడం, ఇంటి ముందర ముగ్గులు వేసుకోవడము, అంటే తేజస్సు వస్తుంది, జాగృత స్థితి వస్తుంది.
అవును.
అక్కడంతా ముందంతా ఏమవుతుంది, అజ్ఞాన అంధకారంలోకి వెళ్ళడం. అజ్ఞాన అంధకారంలో నుంచి జ్ఞానోదయంలోనికి తీసుకుని వచ్చేటువంటి సమయం సంక్రమణ సమయం అన్నమాట. అది సంక్రమిస్తుంది.
ఓకే. మరి ఈ పంట పొలాల్ని ఆ రోజు ప్రత్యేకంగా హార్వెస్ట్ ఫెస్టివల్ అంటారు, దానికి గల కారణం ఏంటి?
ఇప్పుడు ఏదైతే పంటలన్నీ వచ్చేస్తాయి, అది పంటలన్నిటినీ తర్వాత ఎండి బాగా ఎండిన తర్వాత ధాన్యం ఇంటికి వస్తుంది.
అవును.
అప్పుడు ఈ సమయంలో కరెక్ట్గా ఎండేకి సమయం అన్నమాట.
ఓకే. కాబట్టి పుష్కలంగా
ఎండినప్పుడు అన్ని రకాలు ఎండేటువంటి వీళ్ళు ఇన్ని రోజులు కష్టపడి ఎండేటువంటిది వర్షాకాలంలో వేసిన తర్వాత విత్తనాలన్నీ చలికాలము ఈ మధ్యకాలాల్లో జరిగినటువంటి పంట తయారయ్యి తర్వాత ఎప్పుడైతే ఈ ఎండాకాలంలో తర్వాత ఎండిపోయి తర్వాత ధాన్యాన్ని వాపసు ఇంటికి తీసుకొచ్చే సమయం అన్నమాట. మరి 6 నెలలు సంవత్సరం రోజులు ఆ రైతు కష్టపడిండేటువంటిది ఫలం దొరికినప్పుడు ఆనందంగా ఉంటారన్నమాట.
ఓకే.
అదే పంజాబు అటువైపు కూడా ఇంకా చాలా బాగా చేసుకుంటారు.
అచ్చా.
ఇక్కడ పొంగల్ అని సౌత్ ఇండియాలో అంటే తమిళనాడు కేరళలో అక్కడ పొంగల్ అని చెప్పుకుంటారు అనమాట.
అవును.
కానీ దీన్ని ఉగాది పండుగలో కొత్త బట్టలు తీసుకోవడం అలాంటివి. అదే ఫార్మర్స్ అయితే ఆ రోజు వాళ్ళకి ఇంకా అంత సంవత్సరాలు తరబడి వాళ్ళు అప్పులు చేసి ఉంటారు, లేదు ఏదేదో చేసుకుంటారు. అదేవిధంగా మనం జన్మ జన్మాల నుంచి ఎన్నో పాపాలు చేసుకున్నాము, అక్కడ ఇక్కడ చేసుకునేటువంటిది అవన్నీ సమాప్తం అయ్యి స్వయం పరమాత్ముడు ఎప్పుడైతే వచ్చి మనకి ఈ రాజయోగం ద్వారా మనుషుల నుంచి దేవతలు అయ్యేటువంటిది విద్యను నేర్పిస్తారో దీనికే ప్రతి ఒక్కటి పండుగ, ఆధ్యాత్మిక రహస్యాలు ఇవే. కానీ దానికి ఆ సమయంలో ఆ రాజులు, అక్కడ ఉండేటువంటి పండితులు, అక్కడ ఉండేటువంటి విశేషమైనటువంటి కవులు వారు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చిత్రీకరిస్తూ ఆ సమయానికి కావాల్సినటువంటి ఆహారాన్ని, అప్పుడు ఆ ఆహారం ఏం తీసుకోవాలి, ఏం తింటే బాగుంటుంది. అప్పుడే చెరుకు ఫ్రెష్గా వచ్చి ఉంటుందన్నమాట.
అవును.
చెరుకు గడలను తీసుకుంటారనమాట.
చెరుకడలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
తర్వాత అప్పుడే రేగిపళ్ళు వచ్చి ఉంటుంది.
అవును.
చెరుకుకు తీపి గుర్తు, రేగిపళ్ళు, తర్వాత అది దృఢత్వానికి గుర్తు, తర్వాత అప్పుడే కొత్త కొత్త బెల్లం వచ్చి ఉంటుందన్నమాట. తర్వాత రకరకాలైనటువంటి చెరుకు వచ్చిందంటే బెల్లం కూడాను తయారవుతుందన్నమాట. ఈ విధంగా చిన్నపిల్లల్ని ఆ రోజు కూర్చోబెట్టి ఎన్నో రకాలైనటువంటి దృష్టి తగులుంటుంది అని అనుకోండి.
అవును. భోగి పళ్ళు.
ఆ దృష్టిని అవన్నీ భోగి పళ్ళని తయారు చేసి వాళ్ళ నెత్తి మీద వేస్తారనమాట.
ఓకే.
ఆ పిల్లలు చాలా ఆనందపడుతుంటారు.
అవునవును. ఓకే.
అంటే రకరకాలైనటువంటి ప్రాప్తుల్ని భగవంతుడు మన మీద వేస్తారు.
ఓకే. మరి జనరల్లీ మా అందరికీ ఏంటంటే సంక్రాంతి వస్తుందంటే ఇయర్లో సంవత్సరంలో మేము ఎప్పుడు దాని వైపుకి వెళ్ళాం, కానీ ఆ రోజు మాత్రం పరిగెడుతూ ఉంటాం. దేనికోసం అంటే ప్రత్యేకంగా గాలిపటాల కోసం. సో గాలిపటాలతో పిల్లలు ఎంతో ఆనందిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి అంటేనే ముందుగా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు, దాంతో ఆడుకుంటూ ఉంటారు. మరి ఈ గాలిపటాలు ఆ రోజునే ఎందుకు ఎగరేస్తారంటారు? దానికి ఏమైనా కారణం ఉందా?
అంటే ఈ సంగమ సమయంలో ఎగిరేటువంటి స్థితి మనకు రాగలుగుతుందన్నమాట.
ఓకే.
స్థూలంగా కిందకు పడి నలిగి బాధపడుతూ ఉండేటువంటి సమయం. కానీ సంబంధం అనే గాలి కొట్టుకుపోతున్నారు వీళ్ళంతా. ఇక్కడ సమాజం ఇలాగైపోతుంది, ఎలాగుంటే అలా గాలికి కొట్టుకుపోతున్నారు. కానీ ఒక ఆధారముతో, సంబంధముతో, పరమాత్ముడితో సంబంధముతో ఈ పటం ఎగురుతూ ఉంటే ఎప్పుడు కావాలంటే మనం దాన్ని లూజ్గా వదిలేది రావాలి, ఎప్పుడు కావాలంటే కంట్రోల్ చేసేది రావాలి.
టైప్ చేయాలి. ఓకే.
సో అదేవిధంగా మన జీవితాలను కూడా మనం ఎలా చేస్తున్నాము, పూర్తిగా ఎక్సలేటర్ నొక్కుతూ నడిపించేస్తాం, లేదు పూర్తి బ్రేకులు వేస్తూ ఉంటాము. అలా కాకుండా అది ఎగరాలి, కానీ కంట్రోల్, బ్రేకు ఉండాలి, ఎక్సలేటర్ ఇవ్వాలి, ఎక్సలేటర్ వదులుతుండాలి, పట్టుకోవాలన్నమాట. అలాగా పట్టుకోవడానికి అందుకే మన జుట్టు వేరే వాళ్ళ పెద్దలకి, గురువులకి లేదు తల్లిదండ్రుల చేతిలో పెట్టమని చెప్తారనమాట. మనకు తెలియకుండా మనం ఏ దారిలో ఎలా వెళ్ళిపోతున్నామో తెలియదు.
వాళ్ళు ఆ టైంకి కంట్రోల్ చేస్తారు.
అందుకు పరంపిత పరమాత్మ మనకిచ్చేటువంటి ఈ గీతా జ్ఞానం ఏదైతే ఉందో తద్వారా మనము ఒక లక్ష్మణ రేఖ లోపల ఉండడము, తర్వాత నిరంతరము ఎగురుతూ ఉండేటువంటి స్థితి.
ఓకే. ఓకే.
ఏ విధమైనటువంటి బంధనాన్ని దానికి కడితే అది కింద పడిపోతుంది.
అవును.
నిర్బంధన స్థితిలో ఎట్లా ఎగరాలనేటువంటిది గాలిపటం పండుగ చేసుకుంటారనమాట.
ఓకే, సరే. అయితే ఆ రోజు మాకు ఇంకొక ముచ్చట కూడా ఉంటుంది. అదేంటి అంటే హరిదాసులు వస్తారు. హరిదాసులు ఎంత చక్కగా వాళ్ళు రాగాలు తీసుకుంటూ వస్తుంటారు. సో అసలు ఈ హరిదాసులు ప్రత్యేకంగా ఆ రోజు దేనికి వస్తారు? అండ్ ఆ రోజు గంగిరెద్దులకు పూజలు చేస్తారు, గంగిరెద్దుని తీసుకొని వస్తారు. సో వీటన్నిటికీ రహస్యాలు.
పరమాత్ముడు ఒక పురుష శరీరంలో పరకాయ ప్రవేశం చేస్తారనమాట.
ఓకే.
ఆయన వచ్చి తర్వాత గంగిరెద్దులు వీళ్ళ హరిదాసులు అంటే ఎవరంటే ప్రజాపిత బ్రహ్మ ద్వారా జ్ఞానాన్ని తెలుసుకున్న బ్రహ్మకుమారి కుమారులు. వారు ఏం చేస్తారంటే ప్రతి ఇంటింటికి వెళ్ళి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ అంటే రాబోయేటువంటి సత్యుగంలో లక్ష్మీదేవి రాబోతుందన్నమాట.
పాటలు పాడతారు. ఓకే.
మరి ఆవిడని ఆవాహన చేయాలంటే మనం శుభ్రం కమ్మని నేర్పిస్తారు. వీళ్ళు వస్తున్నారంటే వీళ్ళు పడుకొని నిద్రపోతూ ఉంటారా? వాళ్ళు వచ్చే హరిదాసులు వచ్చే సమయానికి ఎలాగుండాలి, లక్ష్మీదేవి రావాలంటే ఆ హరిదాసు ఆ కీర్తన చేస్తూ ఈ ప్రచారాన్ని ప్రసారాన్ని చేస్తూ ఇంటింటికి వెళ్తారన్నమాట.
అవును, లేదు, రెడీగా ఉంటారు. అవును.
దీనికి గుర్తుగా ఈ పండుగలో ఈ ఆనవాయితీలు తీసుకురావడము, మరి
ఓ, అంటే భగవంతుడి ఇచ్చిన ఈ జ్ఞానాన్ని, భగవంతుని చెప్పేటటువంటి ఈ రాజయోగాన్ని ప్రతి ఒక్కరికి వెళ్ళి చెప్పడానికి గుర్తుగా, ఆ సందేశాన్ని ఇవ్వడానికి గుర్తుగా హరిదాస్.
సందేశాన్ని ఇవ్వడం.
సూపర్. ఓకే, ఇది చాలా కొత్తగా ఉంది యాక్చువల్గా. ఇప్పటిదాకా మాకు తెలియదు ఎందుకు హరిదాసులు వస్తారు అని అంటే ఏదో ఒక ఆనందం.
బ్రహ్మకుమారి అక్కలు వస్తున్నారు, అన్నయ్యలు వస్తున్నారు, అయ్యో వాళ్ళు వస్తున్నారే, ముందు ఒక రకం ఆలోచనలు, ఇప్పుడు వాళ్ళు వస్తే చాలు, వాళ్ళకి ఏదైనా మన దగ్గర ఉండేది పత్రం పుష్పం ఫలం తోయం యోమే కశ్చ ప్రయశ్చతి అంటారు.
ఓ.
మీ దగ్గర ఏదైతే ఉందో అది భగవత్ అర్పణ చేయడము. అప్పుడు ఏముంది, వాళ్ళ ఇంట్లో అంతవరకు ఏమీ లేదు, అంతా ఖాళీ అయిపోయింది, అప్పులు చేసుకున్నారు లేదా అది చేసుకున్నారు ఇది చేసుకున్నారు, మొత్తం వాళ్ళ ఇంట్లో ధాన్యము అన్నీ కథం. మరి ఎప్పుడైతే ఈ పండుగ రోజు అన్నీ స్టార్ట్ అవుతుందన్నమాట.
అక్కడ పాడి కానీ ఇక్కడ పంట కానీ అన్నిట్లో కూడాను అప్పుడు అన్నీ కూడాను పెరుగుతుండే సమయంలో దాన్ని సఫలం చేసుకోవడం.
అవును. ఓకే.
దానము ఆగమార్థాంతు దేవనాం గమనార్థాంతు రాక్షసం అంటారు. అంటే పాతవన్నీ రాక్షసత్వాన్ని సమాప్తి చేసుకుంటూ మంచిని నింపుకోవడం. మంచిని నింపుకునే దాని ద్వారా తద్వారా లక్ష్మీదేవి వస్తుంది.
అచ్చా.
సో లక్ష్మీదేవి రావాలంటే పాత కడిగేసుకోవాలి, లేదా కాల్చేసేయాలి, తర్వాత తయారు కావాలి, ముస్తాబు కావాలి, హరిదాసుకు కానీ వైట్ చేయాలి.
అవును.
తర్వాత రంగురంగుల ముగ్గులు, అంటే కళలకు సంబంధించి అన్ని గుణాలు కళల్ని నింపుకుంటాం అన్నమాట.
ముగ్గులేస్తారు.
ఆ సమయంలో కళలకు ప్రతీకనమాట. ఇప్పుడు చూడండి, పాశ్చాత్యక దేశాల్లో కానీ పూర్వ దేశాల్లో కానీ కల్చర్స్ ఎక్కువగా పూర్వ దేశాల్లో ఎక్కువగా ఉంటుంది, సైన్స్ ఎక్కువగా పశ్చిమ దేశాల్లో ఎక్కువగా ఉంటుంది.
అవును. ఫస్ట్. అవును.
కానీ ఇక్కడ సైన్స్ ప్లస్ కళలు, అంటే ఇటువైపు కళలకు సంబంధించి కూడాను ఆలయమైంది, అటువైపు జ్ఞానానికి కూడాను. ఎంతోమంది ఋషులు మునులు ఎట్లా తపస్సు చేస్తారు అంటే వాళ్ళకి ఎక్కువగా బుద్ధి వాడకుండా సైలెన్స్ చేసుకునేటువంటిది, వాళ్ళ హృదయాన్ని ఓపెన్ చేసుకునేది ఇక్కడ జరుగుతుంది తూర్పు దేశాల్లో.
ఓకే.
పశ్చిమంగా ఏమవుతుందంటే కేవలం కర్మకుగానే టైం ఇస్తూ ప్రతి సెకండ్ కూడాను బుద్ధి నడిపించాలి. ఇక్కడ ఒక్కసారి చూడండి, విత్తు వేశారు, విత్తు వేస్తూ ఉదయం నుంచి రాత్రి వరకు విత్తు వేస్తూ ఉండే దానిలో బుద్ధిని నడిపించే పని లేదు. అక్కడే ఆ నెట్ బోల్ట్ని టైట్ చేయాలి, అటెన్షన్ పెట్టుకోవాలి, లేకపోతే మిస్ అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ రైతులే కానీ ప్రతి ఒక్కరు చాలా తక్కువ బుద్ధిని వాడుతూ బాకీ సమయాన్ని ఆహ్లాదంగా భజనలు చేసుకుంటారు, హరికథలు చెప్పుకుంటారు, పాటలు పాడుకుంటారు. కల్చర్ పెరుగుతుందన్నమాట. ఆ కల్చర్స్ అన్నిటికీ ఈ ముగ్గులతో మనం సంబంధం చేసుకోవచ్చు. రకరకాలైనటువంటి ముగ్గులు, ఆ ముగ్గుల్లో చూడండి ఎన్ని రకాలుగా ముగ్గుల్ని తయారు చేస్తారు, ఎన్ని రంగులతో కలుస్తుంది. తర్వాత ఆ ముగ్గుల్లో ప్రతి ఒక్క ముగ్గులో కూడా మీనింగ్స్ ఉంటుంది. అక్కడ దైవత్వాన్ని ఉట్టిపడేది. తర్వాత గొబ్బెమ్మలు, గొబ్బెమ్మలు అంటే ఏమి? ఈ శరీరం అనేటువంటిది ఒక పేడ అని అనుకుంటే దానిలో ఆత్మ. అందుకు గాను ఆ ముగ్గుల మధ్యలో నా జీవితం ఇలాగుండాలి, నేను ఈ శరీరం కాదు, కానీ ఈ శరీరంలో ఉంటున్నప్పటికీ దాని మీద ఒక పువ్వు పెడతారు అనమాట. ఆ పువ్వుల్ని ఎన్ని రకాలుగా అలంకారం చేస్తారు.
అవును.
ఆ పువ్వుల్ని పెట్టడము అనేటువంటిది ఏమి, ఆ రకంగా మనం కూడాను దైవీ గుణాలు అనేటువంటి పుష్పాలని నింపుకోవాలి. ప్రతి ఒక్కటి అర్థసహితంగా అప్పుడు అనుభవయుక్తంగా ఎప్పుడైతే మనం ఆ పండుగలను ఆచరణ చేసుకుంటామో చాలా ఆనందంగా ఉంటుందన్నమాట.
యాక్చువల్లీ నేను అడగబోయే క్వశ్చన్కి మీరే ఆన్సర్ చెప్పేశారు. అంటే అసలు ఈ రంగురంగుల ముగ్గులు, ఆ ముగ్గుల మధ్యన గొబ్బెమ్మలు, మళ్ళీ ఆ గొబ్బెమ్మల మధ్యలో పువ్వులు, వీటన్నిటికీ ఆల్మోస్ట్ మాకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఓకే. కానీ మీరు ఇంట్లో ఉండేటప్పుడు మీ సంక్రాంతి ఫెస్టివల్ ఎలా ఉండేది?
ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాము, ఇది భగవంతునిలే కదా.
<laughs> అంటే మీరు మీ జీవితాన్ని భగవంతునికి అర్పించక ముందు.
అప్పుడు వసుదైవ కుటుంబకము. అప్పుడు ఏదైతే ఒక మామూలుగా ఇప్పుడు ఏమైతే క్యాప్సూల్ మెథడ్ అయిపోయింది ఇళ్ళన్నీ, అప్పుడు మేమంతా ఉమ్మడి కుటుంబంలో ఉండేటువంటి జీవితాన్ని అనుభవం చేశాము.
ఓకే.
ఇక్కడ బేహద్దు కుటుంబంలో ఉండడము అనుభవం చేసుకుంటున్నాము.
ఓకే.
కుటుంబం యొక్క వ్యవస్థని రాను రాను తక్కువ చేసుకుంటూ కట్ చేసుకుంటూ పోయేటువంటిది, దానిలో సుఖం ఉంది అని అనుకుంటున్నాము. కానీ ఇక్కడ పెంచుకుంటూ పోదాం. పెంచుకుంటే ఎట్లా పెంచుకుంటాము? పంచినప్పుడు పెంచుతుంది, ఉంచుకుంటే పాసిపోతుంది.
పెంచు. ఓకే. ఓకే.
మరి ఉంచుకోకుండా పెంచుకోవడము అనేటువంటిది ఈ కుటుంబంలోనే నడుస్తుంది అనమాట, ఫ్యామిలీస్లో.
ఓకే.
మరి ఆ సంక్రాంతి పండుగ అంటేనే ఏముంది, ఆ పండుగకు సంబంధించి ఫస్ట్ అక్క చెల్లెళ్ళు కానీ వీళ్ళ అమ్మ కానీ ఫస్ట్ ముగ్గులకు కావాల్సిన రంగులు తెమ్మంటారు, పువ్వులు తీసుకురమ్మంటారు, రకరకాలైనటువంటివి. ఆ రోజు ఏదైతే మార్కెట్లో కొత్త కొత్తవి, అప్పుడు పువ్వులు కూడాను చాలా బాగుండే పూలు వస్తుంది అనమాట. ఇంకా మా ఇంట్లో అయితే మా అమ్మకి చాలా భక్తి ఎక్కువ, ఎన్ని రకాల నోములో ఎన్ని రకాల వ్రతాలు. ఈ పండుగల రోజుకి పూల రేట్లు పెరిగిపోతూ ఉంటుంది.
ఓకే.
కానీ మాకు కూడాను నాన్నగారి నుంచి అమ్మగారి నుంచి, మీరు లౌకికంగా అడిగారు కాబట్టి చెప్తున్నాం అనమాట, అన్ని రకాలు తీసుకుని వస్తే వాళ్ళు ఎంత ఆనందపడతారంటే కొన్ని కోట్ల రూపాయలు లేదా ధనాలు బంగారు వెండి తీసుకొస్తే కాదు, చాలా ఎక్కువ పూలు ఎక్కువ పళ్ళు ఇవన్నీ తీసుకొని అందరికీ పంచేటువంటిది.
ఓకే.
తర్వాత ఏ పేదవాళ్ళు వస్తారు వాళ్ళకి అన్ని రకాలైనటువంటి దానం చేయడము, రకరకాల దానాలు చేస్తారనమాట ఆ సమయంలో.
ఆ రోజు ప్రత్యేకంగా ఎక్కువ దానాలు కూడా చేస్తూ ఉంటారు.
చైన దానమని బెడ్ ఇస్తారనమాట, గొడుగు దానమని గొడుగులు ఇస్తారు, ఎండ వస్తుంది దగ్గరలో ఉండేటువంటిది.
అవును.
అదేవిధంగా పెళ్ళిళ్ళు కాలేదు అంటే వాళ్ళకి ఏదో మాంగళ్యం అనేటువంటి దానంగా ఇస్తారనమాట. చదువు రాని వాళ్ళకి చదువుకి పుస్తకాలు దానంగా ఇస్తారు, పలక బలపాలు దానంగా ఇస్తారు, డబ్బులు దానంగా ఇస్తారు, వస్త్రాలు దానంగా ఇస్తారనమాట.
అవును.
అంటే మనం ఒకటే వస్తువు ఇచ్చేదానికంటే వాళ్ళకి ఏది కావాలన్నా అన్నీ ఇవ్వడం, భగవంతునితో ఒకటే వేడుకోరు కదా, అన్నీ కూడాను కావాలని అనుకుంటారనమాట.
అవును. అవును.
ధన కనకన వస్తు వాహన ఐశ్వర్య అభివృద్ధ్యర్థం అని అంటారనమాట.
ఏదో ఒకటి. <chuckles> ఓకే.
అన్నీ కావాలని అన్నీ ఆయన ఇచ్చేకొస్తారు. కానీ అది తీసుకునేటువంటి పద్ధతి అయినా రావాలి, లేదు అపాత్ర దానం చేయకుండా ఇచ్చే పద్ధతి అయినా రావాలి.
అచ్చా.
ఇప్పుడు వ్యక్తుల్ని చూసి, వ్యవస్థను చూసి, మన దగ్గర ఉండేటువంటి దాన్ని చూసి ఎలాగివ్వాలి. కానీ ఇచ్చినటువంటి వ్యక్తికి కూడాను ప్రగతి కావాలి, తీసుకున్న వ్యక్తిలో కూడాను ప్రగతి రావాలి.
అవును.
బిచ్చగాడు ఎప్పుడు బిచ్చగాడిగానే ఉండకూడదు, ఇతను ఇస్తూ ఇస్తూ ఇతను ఖాళీ కాకూడదు.
అవును.
మరి ఏదైతే అదే అంటే అదే జ్ఞాన ధనం అంటారు అనమాట.
<chuckles> అచ్చా.
ఓకే. ఇంకొకటి, ఒకప్పుడు కాలంతో పోల్చుకుంటే ఇప్పుడు సంక్రాంతి జనరల్గా చాలామంది చేసుకోవట్లేదు. అంటే ఒకప్పుడు చాలా ఎలా ఉండేదంటే మీరు అన్నట్టు వసుదైవ కుటుంబంగా సకుటుంబ సపరివార సమేతంగా అందరూ కలిసి చిన్న పెద్ద అని తేడా లేకుండా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ కలిసి ఎంతో ఆనందంగా జరుపుకునే ఈ పండుగలు ఇవాళ రేపు మనకి కనిపించట్లేదు సాధారణ.
అంటే ముందు పండుగలు అనేటువంటిది అక్కడ ఎఫర్ట్స్ ఎక్కువ ఉండేదన్నమాట. పండుగకు ముందు తయారు చేసుకోవడాలు. ఇప్పుడు రోజు పండుగే చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా ఆ పండుగ అంటే ఏదో అక్కడికి వెళ్ళడము, ఇక్కడికి వెళ్ళడము, అది తాగడము, తినడము, ఎగరడము అయిపోయింది కదా, అది పండుగలాగా ఉంది.
కానీ
అంటే సంవత్సరంలో ఒకరోజు ఆ వైవిధ్యంగా పండుగ చేసుకోవడం వేరే, వారానికి సాటర్డే సండే వచ్చింది అని అప్పుడు అలాగే తిరుగుతూ షికారులు తిరుగుతూ
కానీ అంటే ఇదివరకు సంక్రాంతి అంటే మనం అనుకున్నట్టు ఈ ముగ్గులు అవి ఇవి అన్నీ ఉండేవి.
అంటే అక్కడ ఏమవుతుందంటే హద్దులోకి వెళ్ళిపోవడంతో బేహద్దు ఆలోచనలు, సొసైటీకి పూర్తిగా ఆలోచన చేయడం లేదు మనం. అక్కడ మొత్తం సొసైటీ అందరూ ఒకే రకంగా ఆచరణ చేస్తున్నారు.
ఓకే.
ఇటువైపు పేదవాడు బాధల్లోనే ఉన్నాడు, అటువైపు ధనవంతులు ధనంగానే ఉన్నారు, వాళ్ళకి సుఖం లేదు, వీళ్ళకి సుఖం లేదు. ఇంకా మధ్య తరగతి కుటుంబం వాళ్ళు కూడాను అటువైపు ఇటువైపు నలుగుపోతున్నారు అనమాట.
అవును
అక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, సమస్యలు అనేటువంటిది ఎక్కువగా ఉండే సమయంలో ఏదో తాత్కాలిక ఉపశమనం లాగా చేసుకునే పండుగ వేరే, ముందే తయారయ్యి రేపటి రోజు, ఎల్లుండి రోజు, ఆవలెల్లుండి రోజు ఈ పండుగ వస్తుంది, ఇది చేయాలి, అది చేయాలి.
అవును. అంటే ఇదివరకు జనరల్లీ అలాగే ఉండేది. అంటే సంక్రాంతి వస్తుంది అంటే జనవరి మంత్ స్టార్టింగ్ నుంచే దానికోసం ప్రిపరేషన్స్.
ఇప్పుడు ఇంట్లో అందరూ కూడా ఎంజాయ్ చేయడం లేదు కదా.
అవును.
ఎవరైతే వెళ్ళి ధనం సంపాదించారో లేదు భార్యాభర్తలే కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఒంటరి వాళ్ళు అయిపోయి వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నారే కానీ సామూహికంగా ఆనందం పొందడము పండుగ రోజుల్లో అది కూడా ఇప్పుడు పల్లెటూర్ల వైపు చేసుకుంటున్నారు.
ఓకే. అవును, పల్లెటూరులో ఎక్కడో.
కానీ సిటీస్లో లేదు పూర్తి విదేశాలకు వెళ్ళిపోయిండే సమయాల్లో ఏదో ఇంక దొరికిండేది ఒకటే టీవీనో లేదు మొబైలో లేదు సిస్టమ్స్ ముందర కూర్చొని పండుగలు చేసుకోవచ్చు. ఆ గ్రీటింగ్ మేము ఇచ్చేసామని అనుకోవడం అంతే.
సూపర్ అన్నయ్య. So thank you so much. ఎప్పట్లాగానే ఈరోజు కూడా మాకు తెలుగు వాళ్ళకి చాలా ఇష్టమైన పండుగ సంక్రాంతి పండుగ ఎంతో గ్రాండ్గా చేసుకోవాలని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. సో ఇలాంటి సంక్రాంతి పర్వదినాన్న మా స్టూడియోకి విచ్చేసి మాకు తెలియని ఎన్నో విషయాల గురించి, వాటికి అంటే సంక్రాంతిలో ఉన్న ప్రతి అంశానికి ఒక ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలియజేశారు. సో మరొకసారి మీకు మా ప్రేక్షకుల తరపు నుంచి, మా తరపు నుంచి, ప్రత్యేకంగా మా అమృతధార తరపు నుంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నమస్తే.
మీరు కూడాను అడిగేటువంటి ప్రశ్నలు నాకు కూడాను ఎన్నో ఆలోచనలు దీని నుంచి కొత్త కొత్తగా ఇంకా చాలా చెప్పాలి. ఇంకా దీని నుంచి కేవలం సంక్రాంతి గురించినే ఒక సంవత్సరం రోజులు చెప్పుకోవచ్చు కావాలంటే. అంత మంచి పండుగ. ఆ పండుగ రోజు మీరు పిలిపించి నాకు ఈ అవకాశం ఇచ్చారు. మీకు కూడాను మరియు ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you so much.
నమస్తే.
చూశారు కదా, ఇదండి ఈరోజు అమృతధార కార్యక్రమం. మనందరూ ఎంతో ఇష్టపడి సకుటుంబ సపరివార సమేతంగా అందరూ కలిసి ఎంతో సంతోషంగా జరుపుకునే ఈ సంక్రాంతి పర్వదినాన్న సంక్రాంతిలో ఉన్న ప్రతి అంశం గురించి మన కృష్ణాబాయి ఎంతో చక్కగా వివరించారు, చాలా క్లుప్తంగా అర్థం చేయించారు. మరి వీటన్నిటిని విని ఆచరించి మీరు కూడా ఇంతే సంతోషంగా ఈ సంక్రాంతిని ఇలాగే జరుపుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక అంశంతో మరొక ఎపిసోడ్లో మీ ముందుంటాం. మరొకసారి ప్రేక్షకులకి అమృతధార కార్యక్రమం తరపు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్తే.
కోయిలారే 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 కోయిలారే, కుహు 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 కుహు, కోయిలారే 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 కోయిలారే, కొమ్మను చూడు పావురాల జంటను చూడు, అన్యం పుణ్యం ఎరుగని మన్యం కొండల్లో. కోయిలారే కొమ్మను చూడు పావురాల జంటను చూడు, అన్యం పుణ్యం ఎరుగని మన్యం కొండల్లో. కోయిలారే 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 కోయిలారే.
నమస్కారం ప్రేక్షకులకి అమృతధార కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మా అమృతధార ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే మనందరికీ గుర్తొచ్చేది భోగి మంటలు, అల్లరి చేసే అమ్మాయిలు, గాలిపటాల్ని ఎగరేసి ఆనందించే చిన్నపిల్లలు, అందమైన ముగ్గులు, అందులో గొబ్బెమ్మలు, వీటన్నిటితో పాటు సకుటుంబ సపరివార సమేతంగా అందరూ సంతోషంగా ఉండాలని ఆడవాళ్ళు చేసే పూజలు, ఎలాంటి లోటుపాట్లు లేకుండా అందరూ ఆనందంతో ఉండాలని కోరుకునే మగవాళ్ళు, వీటన్నిటితో పాటు ఎంతో అందంగా రాగాలను ఆలపించి వినిపించే హరిదాసులు, ఇవన్నీ మనకు గుర్తొస్తూనే ఉంటాయి. మరి ఎంతో ఆనందంగా సంతోషంగా జరుపుకునే ఈ సంక్రాంతి పండుగ గురించి మనకి తెలియని ఎన్నో రహస్యాల్ని మనతో షేర్ చేసుకోవడానికి, మనకి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు బీకే శాంతకృష్ణబాయి. నమస్కారం.
నమస్తే.
మీకు మా స్టూడియో తరపు నుంచి, అలాగే మా తరపు నుంచి, ప్రత్యేకంగా మా అమృతధార ప్రేక్షకుల తరపు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు.
మీకు మరియు ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you. ఈరోజు సంక్రాంతి పర్వదినం గురించి ఎన్నో విషయాల్ని తెలియచేయబోయే బీకే శాంతకృష్ణబాయి గురించి మనందరికీ తెలుసు. 31 సంవత్సరాలుగా ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో రాజయోగాన్ని అభ్యసిస్తూ 25 సంవత్సరాలుగా సంపూర్ణంగా పరమాత్మకు వారి జీవితాన్ని అంకితం చేసి తనువు మనసు ధనంతో సేవ చేస్తూ వారి లైఫ్ని పరమాత్మకి డెడికేట్ చేసి ఎంతో మందికి ఎగ్జాంపుల్గా నిలవడం వారిలో ఉన్న విశేషం. ఇంతేకాకుండా భగవంతునికి వారి జీవితాన్ని అర్పించడానికి ముందు ఎన్నో స్వచ్ఛంద సేవా సంస్థల్లో వారు పాలుపంచుకోవడం ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం. అంతేకాకుండా ప్రజెంట్ వారు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి హెడ్ క్వార్టర్స్ అయినటువంటి మౌంట్ ఆబూ రాజస్థాన్ పాండవ్ భవన్లో diet and dine for foreigners and Indians దాన్ని సంభాలిస్తూ, అలాగే ఎంతోమంది వారి జీవితాన్ని పరమాత్మ సేవకి అర్పించినటువంటి టీచర్స్ అండ్ బ్రదర్స్ వీళ్ళందరి గురించి వాళ్ళ ఐడెంటిటీ కార్డ్స్ ప్రిపేర్ చేస్తూ, వాళ్ళ ఐడెంటిటీతో పాటు వాళ్ళు ఉన్నటువంటి సెంటర్స్ యొక్క సర్టిఫికేట్స్ని కూడా సంభాలిస్తూ ప్రజెంట్ వారి జీవితాన్ని ఎంతో ఆనందంగా సాగిస్తున్నటువంటి బీకే శాంతకృష్ణబాయితో మనం ఎన్నో విషయాలను అడిగి తెలుసుకుందాం. సంక్రాంతి అనగానే మీకు మాకు అందరికీ గుర్తొచ్చేది, మా ప్రేక్షకులకు